లైవ్లో మాక్సిమం 2-3 నంబర్స్ ఉన్న రెగ్యులర్గా అడుగుతూనే ఉన్నారు. సో ఎందుకు ఖర్చు తీసుకోలేదు, సో ఖర్చు ఎందుకు తీసుకోలేదో చెప్తా చూడండి. సో ఇక్కడ నుంచి 2.5 పెట్టుకున్నాం, మరి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ కావాలి. సో హాఫ్ ఇంచ్ ఎక్కడి నుంచి వస్తుందని డౌట్ రావచ్చు. సో ఇక్కడ మనకి ఇటు సైడ్కి ఒకటి బాబు, ఇటు సైడ్కి ఒకటి బాబు ఇలా తీసుకుంటాం కదా. సో ఇక్కడ లైన్ ఇలా క్రాస్గా వస్తుంది. యాక్చువల్లీ మనం ఇక్కడ తీసుకునేది హైట్ మాత్రమే, ఇక్కడ స్టిచ్ వేసేది ఈ లైను. సో అంటే ఈ లైన్ హైట్ వస్తుంది మనకి. సో ఒకసారి టేప్తో చూసుకోండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక్కడ మనకి 2.5 ఉంది, ఇక్కడ నుంచి చూసుకుంటే 3 ఇంచెస్ ఉంది. ఆటోమేటిక్గా హాఫ్ ఇంచ్ ఖర్చు వచ్చేసిందా లేదా? సో ఇలా మనం స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి స్టిచ్ వేస్తాము. సో ఈ లైన్ మీద స్టిచ్ వస్తుంది. సో కాబట్టి ఇక్కడ ఎంత వచ్చింది మనకి 3 ఇంచెస్. సో ఇక్కడ ఉన్న 3 ఇంచెస్ లో హాఫ్ ఇంచ్ ఖర్చు పోతే డాట్ యొక్క హైట్ 2.5 ఇంచెస్. సో ఇలా వస్తుంది కాబట్టి ఖర్చు లేకుండా కరెక్ట్ గా పెట్టుకోండి అని చెప్తాను. ఓకేనా, క్లియర్ కదా?